Hi friends, welcome to mad gardening. ఈరోజు మన వీడియో ఏంటంటే kanakambaram మొక్కలు కేర్ ఎలా తీసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఉన్న వాటిని ఎలా జాగ్రత్త పరుచుకోవాలి, పూలు ఎక్కువగా పూయాలంటే మనం ఏం చేయాలని టిప్స్ మీకు చెప్తాను నేను. ఇవి నా 45 డేస్ ఏజ్ ఉన్న మొక్కలండి. నేను పెట్టి 45 డేస్ అవుతుంది. నార అంతకుముందు ఒక 25 డేస్ పెంచుకున్నాను నేను. నా ఇంట్లోనే విత్తనాలు పెట్టి పెంచుకున్నాను. 45 డేస్కి ఇలా సెకండ్ టైం హార్వెస్ట్ చేయడానికి వచ్చానండి నేను. ఫస్ట్ టైం ఆల్రెడీ కొన్ని కోసాను, కొన్ని మొక్కలు ఇప్పుడు పెట్టుకున్నాను, కొన్ని మొక్కలు అవి 45 డేస్ కింద పెట్టుకున్నాను. అవి ఫస్ట్ టైం ఇంకా హార్వెస్ట్ చేయలేదు. నేను నేలలో పెట్టుకున్నాను కాబట్టి మట్టి ఎప్పటికప్పుడు లూజ్ చేసుకుంటూ ఉండి చెత్త అనేది కలుపు ఏమి లేకుండా తీసి నీట్గా ఉంచుకుంటాను. వాటర్ అనేది వీక్లీ ట్వైస్ ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే ఎరువులు కూడా 15 డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటాను. కుండీల్లో అయితే మీరు వారానికి ఒకసారి ఏదైనా ఎరువు వేయాల్సి ఉంటుంది. వాటరింగ్ 2-3 డేస్కి ఒకసారి ఇవ్వండి. సన్లైట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి kanakambaram మొక్కలకి. చామంతికి అయితేనేమో మనకి చలి ఎక్కువగా ఉండాలి, ఎండ తక్కువగా ఉండాలి. కనకాంబరాలకైతేనేమో ఎండ ఎక్కువగా ఉండాలి, కూలింగ్ తక్కువగా ఉండాలండి. అప్పుడే మనకు మొక్కలు బాగుంటాయి. పూలు మనం వారానికి 2 సార్లు కోసుకోవచ్చండి. ఒకసారి పెట్టుకుంటే 2-3 సంవత్సరాల వరకు మన కనకాంబరాలు పూస్తాయి. వాటిని జాగ్రత్తగా ఉంచుకుంటే 2-3 ఏళ్ళు అయితే మనకు ఉంటాయండి గ్యారంటీగా. పూలు కోసిన తర్వాత వచ్చిన తొడియాలు అనేది వెంట వెంటనే విరుచుకుంటూ ఉండాలండి. అవి విరిచిన తర్వాత వాటి వెంటనే పక్కన బట్టి కొమ్మలు వచ్చి మళ్ళీ పూలు అనేది వస్తాయి మనకి. విత్తనాల కోసం అయితే ఆ కొమ్మలు ఎండిపోయిన తర్వాత విరుచుకోవాలండి మనం పూలు కోసిన గుత్తులు. లేదు నాకు పూలే కావాలనుకున్నప్పుడు పువ్వు ఎప్పుడైతే అయిపోతుందో ఆ కొమ్మ వెంటనే విరుచుకుంటే దాని పక్కన వేరే కొమ్మలు వస్తూ ఉంటాయి, వెంట వెంటనే పూలు అందుతాయి మనకి. ఇలా ఎండిన వాటిలో అయితే విత్తనాలు ఉంటాయండి. చూసారా, ఒక్క మొక్కకు నాకు ఎన్ని పూలు పూసాయో. మనం మెయింటైన్ చేసుకునే విధానాన్ని బట్టి కనకాంబరాలు ఎక్కువగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. వారానికి 2 సార్లు అనేది మనం కోసుకోవచ్చండి. ఎండాకాలంలో కూడా మనకు పూలు వాటరింగ్ ఇస్తూ ఉంటే పోస్తాయి, కానీ తక్కువ పోస్తాయి. చెట్లు అనేది ఇటు ఖరాబ్ అయితే అవ్వండి మనం వాటర్ ఇస్తుంటే. తర్వాత వానాకాలంలో ఆటోమేటిక్గా అవే ఇగుర్లు వచ్చి మళ్ళీ పూలు అనేది స్టార్ట్ అవుతాయి. వేర్లు అనేది లూజ్ చేసుకుంటూ ఉంటే చాలండి, మనకి ఇక అయితే మొక్కలు ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. నేను ఇప్పుడే కాబట్టి పెట్టింది. 2 సంవత్సరాల వరకు నా మొక్కలు ఉంటాయండి. ముదురు కొమ్మలు కింద నుంచి వచ్చిన కొమ్మలు కూడా మనకి కనకాంబరాలు పెంచుకోవచ్చు. Thanks అండి, thanks for watching. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.